అమెరికా టెక్ దిగ్గజం గూగుల్ మారుతున్న ఏఐ యుగానికి అనుగుణంగా కొత్త ప్రాజెక్టులు తీసుకొస్తుంది. ఇందులో భాగంగా కంపెనీ ఇండియాలో అతిపెద్ద పెట్టుబడికి సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ కేంద్రంగా ఏఐ భవిష్యత్తు కోసం పదిహేను బిలియన్ డాలర్లను రానున్న ఐదేళ్లలో పెట్టుబడిగా పెడుతున్నట్లు కంపెనీ సీఈఓ తెలిపారు. భారత కరెన్సీ లెక్కల ప్రకారం ఈ పెట్టుబడి విలువ లక్షా ముప్పై వేల వరకు ఉంటుందని అంచనా. విశాఖపట్నంలో one gigawatt hyper scale data centre ఏర్పాటుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఢిల్లీలో గూగుల్తో చారిత్రక ఒప్పందం కుదుర్చుకుంది. ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో నారా లోకేష్ మాట్లాడారు. ఈ ఒప్పందంతో డిజిటల్ హబ్గా దేశానికి మంచి గుర్తింపు వస్తుందన్నారు. టెక్ ప్రపంచంలో ఏపీకి నేడు చరిత్రాత్మక రోజన్నారు. డిజిటల్ ఇన్నోవేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రంగాల్లో ఇది కొత్త అధ్యాయమన్నారు మంత్రి లోకేష్. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ గూబ గుయ్యమనేట్లు ఓటర్లు తీర్పు ఇవ్వబోతున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ ఉప ఎన్నికల్లో ఆ పార్టీ చిరునామా గల్లంతవుతుందని జోస్యం చెప్పారు. పదేళ్లలో ఆ పార్టీ పాలనలో జూబ్లీహిల్స్లో ఏం అభివృద్ధి జరిగిందో చర్చకు రావాలని సవాల్ విసిరారు. జూబ్లీహిల్స్లో దొంగోట్ల నమోదుకు బీఆర్ఎస్, బీజేపీదే బాధ్యత అన్నారు. తెలంగాణలో మద్యం దుకాణాలకు టెండర్ల ప్రక్రియ జరుగుతున్న వేళ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడులో కొత్త నిబంధనలు పెట్టారు. తాను గెలవగానే నియోజకవర్గంలో బెల్ట్ షాపులు లేకుండా చేశానన్నారు. నియోజకవర్గంలో మద్యం దుకాణాలు ఏర్పాటు చేసే వ్యాపారులు పలు సూచనలు పాటించాలన్నారు. ఊరి బయట మాత్రమే మద్యం దుకాణాలు పెట్టుకోవాలని, సిట్టింగ్ లేకుండా చూసుకోవాలన్నారు. బెల్ట్ షాపులకు మద్యం విక్రయించొద్దన్నారు. హర్యానాలో మరో పోలీస్ అధికారి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఏఎస్ఐ సందీప్ తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఏఎస్ఐ సందీప్ సైబర్ సెల్లో పనిచేస్తున్నారు. సందీప్ ఆత్మహత్యపై పలు అనుమానాలు వినిపిస్తున్నాయి. పహల్గాం తరహాలో పాకిస్తాన్ మరోసారి దాడికి ప్రయత్నించవచ్చని Western Army commander lieutenant general Manoj Kumar Katiyar హెచ్చరించారు. అలాంటి ప్రయత్నాలు కనుక జరిగితే భారత్ నుంచి తీవ్ర ప్రతిస్పందన వస్తుందని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పొగడ్తలతో ముంచెత్తారు. ఆమె అందంగా ఉందంటూ వ్యాఖ్యానించారు. ఈజిప్ట్లో శాంతి ఒప్పందంపై సంతకాల నేపథ్యంలో ట్రంప్ మాట్లాడారు. ఈ సందర్భంగా దేశాధినేతల ముందు ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరవై సూత్రాల శాంతి ప్రణాళిక తొలిదశలో భాగంగా రెండేళ్లు హమాస్ చెరలో ఉన్న ఇరవై మంది ఇజ్రాయిలీ బందీలు స్వదేశానికి చేరుకున్నారు. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణకు చొరవ చూపిన ట్రంప్పై అంతర్జాతీయంగా ప్రశంసలు దక్కుతున్నాయి. చివరకు ట్రంప్ విధానాలను తీవ్రంగా విమర్శించే మాజీ అధ్యక్షుడు జో బైడెన్ కూడా అభినందించారు. గాజా డీల్ను ఆయన స్వాగతించారు. తెలంగాణలో నైరుతి రుతుపవనాలు తిరోగమనం అయ్యాయి. దీని ప్రభావంతో అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని, గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయన్నారు. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఏపీకి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తా రాయలసీమలో నాలుగు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. బంగారం ధర ఆల్ టైమ్ హైకి చేరింది. తులం బంగారం ధర లక్షా ముప్పై వేలు దాటింది. ఒక్క రోజులో రెండు వేల ఏడు వందల ఇరవై రూపాయలు గోల్డ్ రేట్ పెరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా ముప్పై వేల ఎనిమిది వందల ముప్పైగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఒక వేల నూట యాభై రూపాయలుగా ఉంది. హైదరాబాద్లో ఇక కిలో వెండి ధర లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల రూపాయలకు చేరింది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.